శాసనసభ్యులు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, అనుబంధ సంఘాల అధ్యక్షులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మా ఫ్రంటల్ ఆర్గనైజేషన్ అధ్యక్షులు, కార్పొరేషన్ చైర్మన్లు, పెద్దలు, పత్రికా విలేకరులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా నమస్కారం. వరంగల్ జిల్లాతో నాకు దాదాపు ముప్పై ఐదేళ్ల అనుబంధం. ఎన్ఎస్యుఐ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడున్నప్పటి నుండి వరంగల్తో సంబంధం. ఇవాళ మీ ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, వరంగల్ జిల్లాలోని ప్రతి కాంగ్రెస్ కార్యకర్త రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అష్ట కష్టాలు నోర్చి, చెమటోర్చి త్యాగం చేసినటువంటి ఫలితంగానే రెండు వేల ఇరవై మూడు మూడు డిసెంబర్న వచ్చిన ఫలితాల్లో ఆనాటి పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారులు రావటానికి ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రాతినిధ్యం పెద్ద సంఖ్యలో రావడం కారణం అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వరంగల్ ఉమ్మడి జిల్లా ప్రజలు పెద్ద ఎత్తున మా శాసనసభ్యులందరినీ గెలిపించి డిసెంబర్ ఇరవై ఇరవై మూడులో కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి దోహదపడింది. వరంగల్ ఎప్పుడు కూడా పోరాటాలకి, చైతన్యానికి నాంది పలికే జిల్లా. అందుకే ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు మాసాలు అన్ని రంగాల్లో అభివృద్ధి జరుపుకొని సంవత్సరంలోకి అడుగెడుతున్న వేళ ఈ సంవత్సరం పొడుగునా జరుపుకున్నటువంటి అభివృద్ధి సంక్షేమ ఫలాల్ని వాటిని వివరించేందుకు ఈ నెల పంతొమ్మిదిన దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఒక మేటి మహిళా నాయకురాలకే కాకుండా ఒక ఉక్కు మహిళగా పేరొందినటువంటి ఇందిరాగాంధీ గారి యొక్క జన్మదినం పురస్కరించుకొని రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ఇది ప్రభుత్వ పరంగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్న విజయోత్సవ సభ అయినప్పటికీ కూడా వరంగల్ జిల్లా నుండి ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై పాలు పంచుకునే సభ ఈ నెల పంతొమ్మిదిన వరంగల్లో ఒక లక్ష మంది మహిళలతో జరప తలపెట్టింది ప్రభుత్వం. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఈ ప్రభుత్వ హయాంలో పంతొమ్మిదిన జరప తలపెట్టినటువంటి మహిళా సదస్సు ఇందిరాగాంధీ జన్మదినం స్మరించుకుని జరిగే సదస్సులో లక్ష మంది మహిళలు పాల్గొనేటువంటి అవకాశం ఉంది. ఆ ఏర్పాట్లు పర్యవేక్షించేందుకే ఇక్కడ ఉన్నటువంటి సీనియర్ మంత్రులు మేము ఇక్కడ రావడం జరిగింది. మిత్రులారా, చాలా మనం సంవత్సర పాటుగా ఒకసారి నిశ్శబ్దమమ్మా, ఎన్నుకున్న వాళ్ళు కొద్దిగా మాట్లాడ, దయచేసి ఎన్నుకున్న వాళ్ళు మాట్లాడదామా. పదేళ్ళు రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న నెపంతో ఆనాడు ఆచరణ సాధ్యంగా ఎన్నో వాగ్దానాలు, ప్రజల్ని అబ్బరపరిచే మాటలు చెప్పి అధికారంలోకి వచ్చినట్టు కేసీఆర్ మీద ఈ రాష్ట్ర ప్రజలకి చాలా నమ్మకం ఉండింది. తెలంగాణ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుందని, తెలంగాణ రాష్ట్రంలో ప్రతి కుటుంబం బంగారుమయమవుతుందని, మేము కోరుకున్న ఉద్యోగాలు మాకు వస్తాయని, నీళ్లు నిధులు సక్రమంగా జరుగుతాయని ఆశించి ఆనాడు కేసీఆర్ గారిని అధికారంలో తీసుకొస్తే ఈ ఆశించిన మేరకు ఫలితం రాకపోవడమే కాక అన్ని రంగాల్లో ఈ రాష్ట్రాన్ని నట్టేట ముంచి తుదకి ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పులో చేకూర్చి మా చేతికి ప్రభుత్వాన్ని అప్పజెప్పిపోయినాడు కేసీఆర్ గారు. నీళ్ల పేరిట జరిగిన దోపిడీ ఇంత అంతా కాదు, నిధుల పేరిట జరిగిన దోపిడీ, భూముల పేరిట జరిగిన దోపిడీ, అన్ని రకాలుగా దోపిడీ జరుగుతుందనే రెండు వేల ఇరవై మూడులో ప్రజలు వారిని గద్దెదించి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తేవడం జరిగింది. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రిగా భట్టి గారితో పాటు ఇక్కడ మంత్రులందరూ కూడా ఒక సమర్థవంతమైన క్యాబినెట్ రాష్ట్ర ప్రజలు తెచ్చుకోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వారి ఆధ్వర్యంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అన్ని రంగాల్లో కొత్త ఒరవడికి శ్రీకారం చుడుతూ మేము ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీల్లో పలు అంశాలని, మెజారిటీ అంశాలని ప్రజలకు ఇవ్వడమే కాకుండా వినూతనంగా ఈ రాష్ట్రంలో విద్యా విధానం మారాలి, యావత్ దేశానికి తెలంగాణ విద్యా విధానంలో ఒక రోల్ మోడల్గా ఉండాలంటే ఒక నెపంతో ఇవాళ యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ పేరిట దాదాపు ఇరవై ఎనిమిది స్కూళ్ళకి మేము శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. వైద్య రంగంలో కూడా పదేళ్ళు ప్రభుత్వ ఆసుపత్రులు నామరూపాలు లేకుండా పోయినట్టు సందర్భం, ఈ దేశానికే ఒక ఆదర్శంగా ఉండాలని వైద్య రంగంలో కూడా ముఖ్యమంత్రి గారు విపరీతం శ్రద్ధ పెడుతూ అధునాతన సాంకేతిక అంగులతో ప్రభుత్వ వైద్యశాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని తీర్దిన సందర్భం.
సంక్షేమ విషయానికి వచ్చినప్పుడు కూడా పదేళ్లలో రైతులకి కేసీఆర్ ప్రభుత్వం ఎంతెంత చేసిందో అంతకన్నా రెట్టింపు ఒక సంవత్సరంలో చేయగలిగినామని ఘనంగా చెప్పుకున్నటువంటి పరిస్థితి వాళ్ళ. రుణమాఫీ విషయానికి వస్తే పదేళ్లలో విడతల వారిగా వారిచ్చిన రుణం కంటే తొమ్మిది మాసాల్లో మేమిచ్చిన పద్దెనిమిది వేల కోట్ల రుణం ఎక్కువ అనే మాట కూడా ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను. రైతు భరోసా భరోసా కార్యక్రమం కానీ, విద్యార్థులకి ఇలా డైట్ అండ్ కాస్మెటిక్స్ ఛార్జెస్ నలభై శాతం పెంచడం కానీ, ఇలా స్కిల్ యూనివర్సిటీ ఎస్టాబ్లిష్ చేయడం కానీ, ఏఐ కాన్ఫరెన్స్ పెట్టి హైదరాబాద్లో శ్రీధర్బాబు గారి నేతృత్వంలో కొత్త హంగులతో ప్రపంచంలో ఉన్నటువంటి మేటి టెక్నాలజీతో తెలంగాణలో దాన్ని తీసుకురావడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే వరంగల్లో గిరిజన యూనివర్సిటీ కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్నిట్లో కూడా తొమ్మిది నెలలలో మా ప్రభుత్వం గత పదేళ్ల పాలన కంటే కూడా మెరుగైనటువంటి అభివృద్ధిని చేసుకున్నాం, సంక్షేమాన్ని ఇవ్వగలిగినాం. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చి మీరు ప్రతిపక్ష హోదాలో ఉండనని చెప్పడం జరిగింది. ఏం చేశారు కేసీఆర్ గారు ఈ పదకొండు నెలలు కానీ మీ ద్వారా నేను ప్రజానీకాన్ని అడుగుతా ఉన్నాను. మాకు అరవై నాలుగు సీట్లు ఇస్తే వారికి ముప్పై తొమ్మిది సీట్లు ఇచ్చారు, గౌరవం ఇచ్చినారు. కానీ వారి ప్రతిపక్ష హోదా నిర్వహించగలిగినారా? ఇక్కడున్న మేమందరం కూడా, ముఖ్యమంత్రితో మేమందరం కూడా ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్యంపై పరిపూర్ణ విశ్వాసంతో సమర్థవంతమైనటువంటి ప్రతిపక్షం ఉండాలని కోరుకున్నటువంటి నాయకులం మేము. కానీ దురదృష్టవశాత్తు ఇవాళ ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడి పాత్ర లేకుండా పోయింది. ఫామ్ హౌస్కే పరిమితమైనటువంటి సందర్భం. ఇంకా వారి కుటుంబ సభ్యులు ఇలా మీలాంటి మిత్రులతో సోదరులతో మాట్లాడిన తీరు ఒకసారి మీరు గ్రహించుకోవాలి. అడ్డగోలుగా మాట్లాడుతున్న సందర్భం, అవాస్తవాల్ని వాస్తవాలుగా చూపించే చేస్తున్నటువంటి ప్రయత్నం, సోషల్ మీడియాని అనైతికంగా వాడుతున్నటువంటి పరిస్థితి పరిస్థితులు, దుబాయ్ సింగపూర్లో హ్యాండిల్స్ పెట్టుకొని ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా ప్రచారం చేస్తూ మేము ఇంకా రాజకీయాల్లో ఉన్నాం, ఇంక ఈ రాష్ట్రంలో ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం చేస్తున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో వారికి వచ్చిన రిజల్ట్ చూస్తే సున్నా. నేను మీ ద్వారా స్పష్టం చేస్తా ఉన్నా, వచ్చే ఎన్నికల నాటికి ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ ఉండదనేటువంటి నమ్మకం నాకుందనే మాట చెప్తా ఉన్నా.
ఇవాళ మతం పేరుతో, కులం పేరుతో రోజు రాజకీయాలు చేస్తుంటే బీజేపీ ఈ రాష్ట్రంలో ఉనికి కోసం ప్రయత్నం చేస్తున్న తరుణం. ఇవాళ మీ ముందుకు వచ్చి మేము ఘనంగా తొమ్మిది సంవత్సరాల్లో అటు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ, ఇక్కడ ట్రాన్స్పోర్ట్ మంత్రి గారు ఉన్నారు, ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీ ఉచితంగా మహిళలకి బస్సు ప్రయాణం, దాదాపు కోటి ఇరవై లక్షల మంది ఇప్పటివరకు ఈ పదకొండు నెలల్లో బస్సు సౌకర్యం ఉపయోగించుకున్నారంటే ఎంత బహత్తరమైన కార్యక్రమం ఒకసారి ఆలోచించుకోవాలి. ఐదు వందలకే సిలిండర్, మిగతా ఏడు వందలు రాష్ట్ర ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి సందర్భం, రెండు వందల లోపు యూనిట్లు కరెంటు కాల్చుకుంటూ ఫ్రీగా ఇస్తున్నటువంటి సందర్భం, కొన్ని వేలు లక్షల కుటుంబాలు దాన్ని వాడుకున్నటువంటి సందర్భం. పిల్లలకి, విద్యార్థులకి, యువకులకి మిత్రులారా, యాభై వేల ఉద్యోగాలు పదేళ్లలో ఇస్తే మేము తొమ్మిది మాసాల్లో నలభై ఎనిమిది వేల ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. ఇంకా ఎనిమిది వేల ఉద్యోగాలు డిసెంబర్ ఏడు నాటికి ఇవ్వబోతా ఉన్నామంటే పదేళ్లలో వారు ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య కంటే మేము ఒక సంవత్సరంలో ఇచ్చిన ఉద్యోగాల సంఖ్య పెద్దది అనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఎందుకు తెచ్చుకున్నాం తెలంగాణ? నీళ్లు, నిధులు, నియామకాల పేరు మీద కదా, మా ఉద్యోగాలు మాకు వస్తాయని కదా. ఎవరికి ఉద్యోగాలు వచ్చాయి మిత్రమా అని అడుగుతా ఉన్నాను. పది సంవత్సరాలు కాలయాపన చేసి పట్టుమని యాభై వేలు ఉద్యోగాలు ఇచ్చి వారి కుటుంబంలో మాత్రం అందరికీ ఉద్యోగాలు పెట్టుకున్నారు. ఓడిపోతే కూడా నామినేటెడ్ పదవులు పెట్టుకున్నారు. ప్రతి కుటుంబం బంగారమయమని కేసీఆర్ కుటుంబంతో పాటు కొన్ని కుటుంబాలే బంగారమయమే విధంగా పరిపాలన సాగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత అట్టడుగున్న ప్రతి బీదవానికి ఫలాలు అందాలనేటువంటి ఒక ఆలోచన రాహుల్ గాంధీ గారు అయితే చేస్తా ఉన్నారో ఆ ఆలోచనకు అనుగుణంగా ఇలా కుల సర్వే ఈ దేశంలో అందరికన్నా ముందు ప్రారంభించి ఒక రోల్ మోడల్గా తెలంగాణ నిలిచిందనే మాట కూడా ఈ సందర్భంగా మీకు మొదటి గుర్తు చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ ఆలోచన ఈ రాష్ట్రంలో పరిపూర్ణంగా అమలు చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈ దేశంలో ధనికుడికి బీదవాడికి వ్యత్యాసం పెరిగిపోతూ ఉంది. బీజేపీ ముఖ్యంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ధనిక వర్గాల్ని, కార్పొరేట్ శక్తిని పెంచి పోషిస్తుందని, ఆ వ్యత్యాసం తగ్గాలని, ప్రభుత్వ ఫలాలు బీదవాడికి అందాలని తీసుకున్న నిర్ణయంలో భాగంగా కుల సర్వే ఇవాళ తెలంగాణలో జరుగుతూ ఉంది. మా కార్యకర్తలు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, ఎమ్మెల్యేలు పర్యవేక్షిస్తూ ఉన్నారు. సజావుగా కుల కులగణన సర్వే జరుగుతూ ఉంది. నలభై ఐదు శాతం వరకు ఇవాళ ఇళ్లలోకి మా ఎమ్మెల్యేలు పోగలిగినారంటే ఈ తెలంగాణ ప్రభుత్వం యొక్క ఘనత అనే మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ నేను నిన్న కూడా చెప్పాను హైదరాబాద్లో, బీఆర్ఎస్ నాయకులు ఎవరు చర్చకు వచ్చినా మేము సిద్ధం. ఇవాళ మీ ద్వారా తెలంగాణ ప్రజానికానికి ఒకటి చెప్తా ఉన్నాం, ఈ రాష్ట్రంలో పదేళ్లలో జరిగినటువంటి అభివృద్ధి అని వారు చెప్పుకుంటున్నారో అభివృద్ధి ఎక్కడ జరగలేదు. తెలంగాణలో అన్యాయం జరిగింది, తెలంగాణ ప్రజానికానికి అన్ని వేళలా దోపిడీ జరిగింది. ఈ పదేళ్లలో దాన్ని సరిడేమో కాకుండా అభివృద్ధిలో కానీ సంక్షేమంలో కానీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందుందనే మాట మీ ద్వారా తెలంగాణ ప్రజలకు తెలియజేసుకుంటాం. అందులో భాగంగానే సంవత్సరం పాటు జరిగిన పాలనలో అన్ని రకాలుగా ప్రజల్ని మెప్పించగలిగినాం కాబట్టే ఈ విజయోత్సవ సభ వరంగల్లో జరపతలపెట్టినాము. పంతొమ్మిదిన జరిగే విజయోత్సవ సభలో మీ అందరి సహకారం, ఎన్నికలకు ముందు మీరందరూ కూడా మా సహకారం చేశారు, వాస్తవాల్ని ప్రతిబింబించారు, అందుకే ప్రజలు మమ్మల్ని ఎన్నుకున్నారు. అదేవిధంగా మీ సహకారంతో పంతొమ్మిది జరిగే మీటింగ్ కూడా విజయవంతం అవుతుందని, లక్ష మంది మహిళలతో వరంగల్లో జరిపే జరపతలపిన మీటింగ్ ఒక హిస్టారిక్ మీటింగ్గా ఉంటుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇలా యావత్ దేశం కూడా తెలంగాణలో జరుగుతున్నటువంటి ప్రభుత్వ తీరుతెన్నుల పట్ల, ఇక్కడ ఇంప్లిమెంటేషన్ అవుతున్నటువంటి సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాల పట్ల ఆకర్షణలే చూస్తూ ఉన్నారు. తెలంగాణ అన్ని రంగాల్లో కూడా అరమరికలు లేకుండా ఎక్కడ కూడా ముఖ్యమంత్రి కానీ, మా డిప్యూటీ ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ భేషజాలకు పోకుండా చక్కగా ముందుకెళ్తున్నట్టు తరుణం ఇది, వేరే రాష్ట్రాలకు ఆదర్శంగా నిలుస్తున్నట్టు తరుణం అనే మాట కూడా మీకు స్పష్టం చేస్తా ఉన్నాను. మిత్రులారా, పంతొమ్మిదిన జరిగే వరంగల్లో జరిగే మహిళా సదస్సు, ఇందిరాగాంధీ జన్మదినం పురస్కరించుకుని జరిగే సదస్సు వరంగల్ చరిత్రలో గొప్ప మీటింగ్గా మిగిలిపోయే అవకాశం ఉంది. మీ అందరి సహకారం దానికి కావాలని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ, వెన్యూ పేరు కూడా మంత్రివర్ని సురేఖ గారు ఇందిరాగాంధీ ఇందిరా మహిళా శక్తి ప్రాంగణం, ఇందిరా మహిళా శక్తి ప్రాంగణంలో జరిగే ఈ సభ ముఖ్యమంత్రితో పాటు కేబినెట్ మంత్రులు, ప్రతి కాంగ్రెస్ కార్యకర్త మమైకమై ఈ మీటింగ్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ మీటింగ్ని విజయవంతం చేసుకునే దిశగా మా నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా ఈ రోజు నుంచి ఆ మీటింగ్ కోసం మమైకమై ముందుకు పోతా ఉన్నారు. ఈ మీటింగ్ ద్వారా సంవత్సరం కాలంలో జరిగినటువంటి ప్రభుత్వ యొక్క కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు అవన్నీ కూడా వివరించే ప్రయత్నం చేస్తాం. Thank you.